మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవజనాంగమ, ప్రతి ఉదయకాల సమయమందు దైవ వర్తమానాన్ని ప్రజలందరి కొరకు సిద్ధపరచడానికి తన దాసులైన నాకు దేవుడు కృప చూపిస్తున్నందుకు ఆ సర్వాధికారి అయిన దేవునికి రుణస్థుడిని. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలు, ఆప్తులు, మిత్రులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు, సుమాంజలి. రండి, ఈరోజు కూడా ప్రభు యొక్క పాదముల దగ్గర మనము వాక్యాన్ని నేర్చుకుందాం. భక్తుడు, కీర్తనాకారుడు దావీదు రాసిన కీర్తన 99వ కీర్తన 5వ చరణాన్ని మనం చదువుకుందాం. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారి మీద మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి. ఒక ఆరాధన. ఈ ఆదివారపు ఆరాధనలో మన దేవుణ్ణి ఎలా ఆరాధించాలో ఇక్కడ భక్తుడు మనకు పాఠాన్ని చెప్తున్నాడు. ప్రభుని ఆరాధించాలనుకున్న వారు ఆయన పాద సన్నిధానం ముందు రావాలి. ప్రభుని ఘనపరచాలి, నోటితో ప్రభుని స్తుతించాలి. ఎంతైనా రుణస్థుడైన దేవుడికి మనం ఆరాధన చేయాలి. ఈరోజు చాలామంది క్రైస్తవ జీవితంలో బయట వారితో మనకి పని లేదు. కేవలం ఈరోజు నేను క్రైస్తవ జన సమూహంతోనే మాట్లాడుతున్నాను. ఏమైపోతుంది నీ ఆరాధన? ఎందుకు దేవుని పాద సన్నిధానమందు దైవ మందిరంలోనికి రాలేకపోతున్నావు? ప్రభు కార్యక్రమాలంటే ఎందుకు ఒక్కింత అశ్రద్ధ భావంతో ఉంటున్నావు? ఈరోజు ఆదివారం అనగానే వెళ్ళొచ్చులే, చెయ్యొచ్చులే, చూడొచ్చులే, వెళ్దాములే అనే కొన్ని అసందేహ మాటలు నీ నోటెందుకు వస్తున్నాయి? ప్రభుని ఎందుకు ఒకప్పటి కంటే ఇప్పుడు అంతగా ఘనపరచలేకపోతున్నావు? ఎందుకు ప్రభు యొక్క సన్నిధి అంటే కొంత నిర్లక్ష్య స్వభావం నీలోకి వచ్చింది? కార్యాలు జరగట్లేదనా? పరిశుద్ధుడైన దేవుడి ఎదుట పాపాత్మ కార్యాలు జరిగిస్తే దేవుడు కార్యాలు ఎలా జరిగిస్తాడు? నీ నివాసం ఎలా ఉంటాడు? కానీ భక్తుడు ఈ 99వ కీర్తనలో దేవుణ్ణి ఘనపరచాలని, ఆయన ఆరాధనకు ఆయన సాగిల పడాలని ఆయనకు పాదాల దగ్గర బైబిల్ చెప్తుంది.
ఒకవేళ ఎవరైనా సరే ఈ పూట ఆ భక్తుడు ఉంటే, అయ్యా ఎందుకు నువ్వు ఆయన ఘనపరుస్తున్నావు నాకు తెలియదు, ఆయన అంటే నీకు ఎందుకు అంత పిచ్చో, ఎందుకు ఆరాధనకు అంత వేగులుగా పరిగెడుతున్నావు, నాతో చెప్పండి అని ఒకవేళ అడిగితే, దాని కింద వచనాల్లో ఆయన కారణాలు చెప్పుకుంటూ వచ్చాడు. 6వ వచనం మొదటి కారణం, ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామం బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను, వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి, ఎందుకు ఆయన సన్నిధానం మీద పరుగులు తీయాలో తెలుసా? నువ్వు పెట్టే మొర్ర, ప్రార్థన, యాచన, అర్ధన అనగా అన్ని ప్రార్థనలు సూచిస్తాయి. దేవుడి దగ్గర దేహి అని అడిగే ప్రతి దానికి ప్రభు జవాబిస్తున్నాడు, ఆయన ఉత్తరం ఇస్తున్నాడు, ఆయన తిరిగి స్పందిస్తున్నాడు. ఎందుకు దేవుని దగ్గరికి రావాలో తెలుసా? నీ ప్రతి ప్రార్థనకు జవాబిస్తున్నాడు కనుక, నీ ప్రతి ప్రార్థనకు తిరిగి స్పందన ఉంది కనుక. అందుకని ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉన్నాడు. ఈరోజు నువ్వెందుకు లేవు? ప్రార్థించే స్థలమైన దైవ మందిరంలోనికి నువ్వెందుకు లేవు అంటే నువ్వు ప్రార్థించట్లా. ఈరోజు వంకలు చెప్పే ప్రతి వ్యక్తి ప్రార్థనా జీవితంలో లోటు కలిగిన వాడే, ప్రార్థనలో లోపం ఉన్నవాడే. ప్రార్థనా పరుడు ఎవ్వరూ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి దగ్గర సహాయాన్ని పొందుకునే వారు ఎవ్వరూ కూడా ఆయన సన్నిధిని మానరు. ఇంకా చెప్పాలంటే ఆయన సన్నిధి కొరకు వేగులు పడిపోతాడు, తొందర పడిపోతాడు, పద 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 అని ఒక ఉత్సాహం. ఎందుకంటే నా ప్రతి ప్రార్థనకి ఆయన తిరిగి జవాబిస్తున్నాడు కనుక. నువ్వు అడిగే ప్రతి దానికి జవాబు చెప్పేవాడు ఉంటే ఆ వ్యక్తితో మాట్లాడడానికి, ఆ వ్యక్తిని కలవడానికి, ఆ వ్యక్తి గురించి నాకు తాపత్రయం ఉంటుంది. ఎందుకు దేవుడు అంటే నీకు అంత తాపత్రయం అంటే, నన్ను చూచి, నన్ను కరుణించి, నా ప్రార్థన ఆలకించి నాకు జవాబు చెప్పగలిగే దేవుడండి తిరిగి నాతో మాట్లాడగలిగేవాడు, తిరిగి నన్ను నా జీవితంలో కార్యాలు చేసేవాడు, స్పందించే దేవుడు తిరిగి జవాబిస్తున్నాడు. అందుకని ఆయన అంటే నాకు అంత ఇష్టం, ఆయన అంటే నాకు అంత ఇష్టం. కారణం, నన్ను చూచి నా పరిస్థితిని చక్కపరిచేవాడు నేను ప్రకటిస్తున్న ప్రభు. ఆయన పేరు నజరేయుడైన యేసు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. ఇక రెండోది మనం చూసిన వారమైతే 99వ కీర్తన 7వ వచనంలో, మేఘస్తంభంలో నుండి ఆయన వారితో మాట్లాడెను, వారు ఆయన శాసనములను అనుసరించిరి, ఆయన తమకిచ్చిన కట్టడలను వారు అనుసరించిరి. చూడండి, వారు ఆయనతో మాట్లాడిరి, ఆయన వారితో మాట్లాడాను. మన దేవుడు ఎవరో తెలుసా? మాట్లాడే దేవుడు. ఇదే కీర్తనలో ఉంటుంది కదా, ఆయనేమి రాయి కాదు మాట్లాడుకోవడానికి, ఆయన సృష్టికర్త.
ఈ సృష్టినంతా కలగజేసిన దేవుడు. స్పష్టము కాదు, రాయి కాదు, రప్ప కాదు, ఆయన దేవుడు, మనతో మాట్లాడగలిగిన వాడు. నోరుండి చూడలేని మాట్లాడని వాడు, కళ్ళుండి చూడలేని వాడు కాదని బైబిల్ చెప్తుంది. మాట్లాడే దేవుడు, తిరిగి మాట్లాడి జవాబు ఇవ్వగలిగిన దేవుడు. అందుకని ప్రార్థన దేవుడితో మాట్లాడడం, వాక్యం దేవుడు నీతో మాట్లాడడం. ఆయన ఎంత గొప్పవాడో తెలుసా అండి? ఆయన దిగి రావక్కర్లా, ఆయన వాక్యము తన దాసుల నోటంట తిరిగి నీకు జవాబిస్తూ ఒక్కొక్క ఆయన చెప్తూ ఉంటాడు, అయ్యగారు ఈరోజు చెప్పిన వాక్యం అచ్చం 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 నాతో మాట్లాడినట్టే ఉంది. అవునండి, దేవుని వాక్యం దేవుడు నిన్ను కూర్చోబెట్టి మాట్లాడమే వాక్యం. నీ గురించే మాట్లాడతాడు, నీ సమస్యల గురించి, నీకు ఎలా దారి ఇవ్వాలా, నీకు ఎలా స్పందించాలా, నువ్వేం చేస్తే దేవుడు కార్యాలు చేస్తాడా, ఒక హింట్, ఒక జ్ఞప్తి నీకు ఇవ్వడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. మొదటగా ఆయన ఎందుకండి అంతగా ఆరాధించాలి, కనపరచాలి అంటే ఆయన మన ప్రార్థన వింటాడు, తిరిగి జవాబిస్తాడు. రెండు, ఆయనే మనతో మాట్లాడుతాడు తన వాక్యము ద్వారా. మూడోది, యెహోవా మా దేవ, నీవు నాకు ఉత్తరమిచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారం చేయును, వారి విషయంలో నీవు పాపము పరిహరించే దేవుడు వైతివి. మన పాపములను పరిహరించే దేవుడు వైతివి. మన దేవుడు పాపాలను ఏమంటే క్షమించే దేవుడే కాదంటలా, కానీ అలా అని చెప్పి పాపమును ప్రోత్సహించే దేవుడైతే కాదు. పాపమును ప్రోత్సహించేవాడు కాదు. కాబట్టి మనందరిలో పూర్తిగా పాపాన్ని పోవాలని నీ కొరకు యజ్ఞ పశువుగా పాప పరిహారం రక్త ప్రోక్షం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమని చెప్పబడినట్లుగా యజ్ఞ పశువుగా నీ కోసం వచ్చి యజ్ఞమైపోయాడు, బలి పశువుగా బలైపోయాడు, నీ కోసం సంహరించబడ్డాడు, వధించబడ్డాడు. వదకు తావడిన గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించి వాని ఎదుట మౌనంగా ఉన్నట్లు సిలువలో మౌనమైపోయాడు. మేకులు పీక్కోలేక, కేకలేసి అరవలేక, అద్భుతాలు చేయలేక కాదు. పాప పరిహారం అవ్వాలంటే రక్తం కారాలి, రక్తం చిందాలి, అవమానించబడ్డాలి, సిలువతో దిగకొట్టబడాలి, బల్లెపు పోట్లు రావాలి, కొరడా దెబ్బలు తగలాలి. ఎందుకంటే పాప పరిహారం జరగాలి. పాప పరిహారం ఎప్పుడు జరుగుతుందంటే దేహములో చివరి రక్త బంధువు గుండె లోపల ఉంటుంది. ఆ చివరి రక్తము కూడా కారాలి. అది యేసుక్రీస్తు వల్లే జరిగింది. యేసుక్రీస్తు వారు తన చివరి రక్తపు బొట్టు అంటే గుండె లోతులో ఉన్న ఆ రక్తాన్ని కూడా కార్చినట్లుగా మనం చూస్తున్నాం.
ఈ లోకంలో పాపం పోవాలి అంటే కోడి రక్తమో మేక రక్తమో ఇచ్చి పాపం పోయిందని తెలుపుకునే దినాల్లో తానే ఒక కోడిగా, ఒక మేకగా, ఒక బలి పశువుగా మారి నీ కొరకు ప్రాణం పెట్టాడు. నీతో మాట్లాడాడు, నీతో ఆయన ఉత్తరం ఇచ్చాడు, అనగా నీ ప్రార్థనకి జవాబిస్తున్నాడు. మూడవది, నీ పాపాలను క్షమిస్తున్నాడు. ఇంకో మాట కూడా చెప్తున్నాడు 99:9లో, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి. ఇది చాలండి. ఆయన ఎందుకు మనము ఆరాధించాలి, ఘనపరచాలంటే ఆయన పరిశుద్ధుడు. ఈ లోకంలో దేవుడు అని పిలువబడుతున్న వారికి లేనిది పరిశుద్ధత. నేను ప్రకటిస్తున్న యేసుకు మట్టికే ఉన్నది పరిశుద్ధత. ఈ పరిశుద్ధతే నా యేసును దేవుణ్ణి చేసింది. పరిశుద్ధత అని ఎందుకన్నాను తెలుసా? దేవుడు మార్గదర్శి, మనకి దారి చూపించేవాడు. దేవుడు మన పోలిక, మనకి ఎలా నడవాలో చెప్పాలి. ఈరోజు దేవుళ్ళు అని పిలువబడుతున్న వారి జీవితంలో సాక్ష్యాలు లేవు, జీవిత సాక్ష్యాలు లేవు, పరిశుద్ధత సాక్ష్యాలు లేవు. కానీ నా యేసు నన్ను పోలి జీవించండి అన్నాడు. ఒక తండ్రి తన కొడుకుని మందు తాగుతూ రే నాలా బతకడా అనడు, ఎందుకంటే తాను మందు తాగుతున్నాడు కాబట్టి. సిగరెట్ కాలుచే తండ్రి నాలా బతకరా అనడు, ఎందుకంటే తాను సిగరెట్ కాలుస్తూ అది పాపమని తనకు తెలుసు కాబట్టి. సీరియల్ సినిమాలు చూస్తున్న తల్లి నాలా బతకవే అని తన కూతురికి చెప్పదు, ఎందుకంటే తను సీరియల్కి వాటికి బానిస అయింది కాబట్టి. బానిసగా ఉన్న ఎవరు కూడా తమలా బతకమన్నారు, ఎందుకంటే తమ బిడ్డలు బానిసలుగా బతకడం వాళ్ళకి ఇష్టం ఉండదు. మరి పరిశుద్ధుడును ఏమంటే సాక్షి కలిగిన జీవితం కలిగిన వ్యక్తి నాలా బతకరా. ఇప్పుడు నా కొడుకు నేను చెప్తాను నాలా బతకరా అని, ఎందుకంటే ఒకప్పుడు త్రాగుడు, తిరుగుడు, జూదాలకి బానిసని నన్ను దేవుడు మార్చాడు. సేవ చేసి దండం పెట్టించే స్థాయిలోనికి నడిపించాడు. ఈరోజు నా కొడుకుతో చెప్తా నాలా బతుకు. ఎవరిని నేను చూపించను, ఎందుకంటే నేను చెప్తాను, పౌలు గారు అన్నారు ఆయన పోలు బతకమని. పౌలు గారికి ప్రభు చెప్పారు నన్ను పోలు జీవించమని. ఈరోజు మా మాదిరి యేసయ్య. పాదిరి నువ్వే మా మాదిరి అన్నారు భక్తులు. కాబట్టి ప్రియమైన దేవుని వారారా, యేసయ్య మనకి మాదిరి. ఆయన పరిశుద్ధుడు, లోపము లేని వ్యక్తి. శిలువ మరణ పునరుద్ధానమే కాదు, ఆయన జన్మంలో కూడా లోపం లేదు. అలాంటి లోపం లేని ప్రభువుని మనసారా స్తుతించడానికి మందిరానికి వెళ్దాం. నాలుగు విషయాలు ఆయన ఉత్తరమిస్తాడు, మాట్లాడుతాడు, పాపాన్ని తీసివేస్తాడు, పరిశుద్ధ జీవితం కలిగి ఉన్నాడు, మనకి మాదిరితనాన్ని ఇస్తాడు. అందుకు ప్రభువుని ఆరాధిద్దాం, ప్రభువుని కొనియాడదాం. అట్టి కృప నాకు మిమ్మల్ని బ్రతిమలాడదాం. సిలువను ఆదుడైన ప్రభు అట్టి దీవెన మన అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడ నమ్మకమైన తండ్రి, నీకే వందనాలు. విన్న మాటను ప్రతి చెవిని బట్టి మా అంతరంగమున పదులపరిచి మహిమ పొందే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.